మీరు అందరు కూడా చూస్తున్నారు కదా గెలిచినప్పటి నుంచి మన నియోజకవర్గంలో ఏదైనా అది కొన్ని నేను ఏమైనా చేసినారా అంటే నాకు బాధ లేదు నేను చేసిన దానికి నేను పడలికి నాకు బాధ లేదు కానీ ప్రతి దానికి తీసుకొచ్చి ఎమ్మెల్యే గారే చేస్తు అన్న మాట బాధ కనిపిస్తుంది నిన్నటికి నిన్న ఒక టైం అది నేను చెప్పనవసరం అవసరం లేదు కానీ దాన్ని రాష్ట్ర స్థాయిలో పెట్టడం జరిగింది అది నాకు సంబంధము లేదు నేను కొని నాకేమైనా లేదు నా వయసు చూసా కిక్కి కొడితే నా మీద మాటలు అనేటోళ్ళంతా అనుభవం అంత కూడా ఉండదు అయినా కానీ నేను ఎప్పుడు చేపలు ఏం కూర్చోట్లేను కదా ఇప్పుడు ఏ అయినా ఎక్కడైనా ఉంటున్నారా ఎప్పుడు మీకు అందుబాటులో ఉండట్లేనా ఎప్పుడు నేనైనా మా అత్తమ్మైనా ఒకళ్ళముంటే ఒకలం కాకుండా ఇద్దరం ఎప్పుడు కూడా అందరికి అందుబాటులో ఉంటున్నాం అయినా కానీ ఇట్లా దానికి దోషించడము ప్రతిదానికి లేనిపోని మాటలు అన్ని కూడా కల్పిస్తున్నారు అది మీ ఇంట్లో అట్లా అయితే మీకు బాధ అనిపించదా మరి నేను కూడా ఎవరో ఒకళ్ళు ఇంట్లో అమ్మాయినే కదా ఊరికే నోరుంది కదా అని చెప్పి అన్ని తప్పుగా మాట్లాడద్దు కదా న్యాయంగా మాట్లాడాలి కదా ఎవరైనా కొంచెం ఇది ఈ విషయంలో కొంచెం అందరూ కూడా అర్థం చేసుకోండి మీరు అందరు సహకరించాలి అందరు సహకరించట్లే కాదు సహకరిస్తున్నారు కానీ ఇట్లాంటి కొన్ని ఇబ్బందికరంగా ఉంది కొంచెం మంచిగా అనిపించట్లేదు కాబట్టి అందరు కూడా అర్థం చేసుకోవాలని